Hi guys, welcome back to my channel. ఈరోజు మేము అలెప్పి నుంచి చెక్అవుట్ అవుతున్నాము. ఆ సందర్భంలో తీసినటువంటి వీడియో ఇది. సరదాగా నేను బోట్లో కూర్చొని డ్రైవ్ చేస్తున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఒక 2-3 మినిట్స్ నేను డ్రైవ్ చేయడం జరిగింది. చాలా ఆనందంగా అనిపించింది. అలాగే మా మిత్రుడు కూడా కాసేపు బోట్ డ్రైవింగ్ చేయడం జరిగింది. తర్వాత మేము భువనేశ్వరి దేవి ఆలయానికి వెళ్ళడం జరిగింది. చాలామంది భక్తులు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నది భువనేశ్వరి మాత, చాలా బాగుంది. పక్కనే ఉన్నటువంటి ఆలయానికి కూడా వెళ్ళి అక్కడ కూడా షూట్ చేయడం జరిగింది. తర్వాత హాల్లోకి రాగానే చాలామంది ఉన్నారు అక్కడ. బహుశా ఇది పెళ్ళి కావచ్చు. తర్వాత మా ప్రయాణం సాగింది బ్యాక్ టు హైదరాబాద్. అలా పచ్చని చెట్ల మధ్య నుంచి మా ప్రయాణం మొదలైంది. ఇరువైపులా పచ్చని చెట్లున్నాయి. నెక్స్ట్ మా ప్రయాణం మట్టంచెర్రి ప్యాలెస్లోకి రావడం జరిగింది. ఇది భారతదేశంలోని కేరళ రాష్ట్రంలోని మట్టంచెర్రిలోని కొచ్చిలో డచ్ ప్యాలెస్గా ప్రసిద్ధి చెందిన ఒక ప్యాలెసు. ఇందులో కొన్ని రాజుల చిత్రాలను మరియు ప్రదర్శనను వర్ణించే కేరళ కోడియ చిత్రాలు ఉన్నాయి. ఈ ప్యాలెస్ యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాల తాత్కాలిక జాబితాలో చేర్చబడింది. డచ్ ప్యాలెస్ అనే పేరు ఉన్నప్పటికీ ఈ ప్యాలెస్ కొచ్చిన్ రాజ్యానికి బహుమతిగా పోర్చుగీసు సామ్రాజ్యంచే నిర్మించబడింది. ఈ కాయిన్స్ అప్పుడు కొచ్చిన్లో వాడడం జరిగింది. మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఈ కాయిన్స్ను ఇప్పుడు చాలా భద్రంగా దాచిపెట్టడం జరిగింది మ్యూజియంలో. మీరు చూస్తున్నారు ఆ డిస్ప్లే బోర్డులో. తర్వాత అప్పుడు వాడినటువంటి స్టాంప్స్ను కూడా మీరు చూస్తున్నారు. వాటిని కూడా డిస్ప్లేలో చూపించడం జరిగింది.
ఈ స్టాంప్స్ ఏ పీరియడ్లో వాడడం జరిగిందో వాటిని డిస్ప్లే బోర్డులో మనం చూడవచ్చు. ఇక్కడ అప్పటి రాజు యొక్క స్టాచ్యూని మీరు చూడవచ్చు. అప్పుడు వాడినటువంటి పాత్రలు మనకు కనబడుతున్నాయి. విదేశీయుల యొక్క తాకిడి చాలా ఉంటుంది ఇక్కడ. చాలామంది విదేశీయులు రావడం జరిగింది. ఈ ప్యాలెస్కి ఎదురుగా టూరిస్ట్ బోటింగ్ కూడా ఉంది. దాన్ని కూడా మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఆ దిశగా నేను కదులుతున్నాను. టూరిస్ట్ బోటింగ్ కోసం బుక్ చేసుకోవాలి. చక్కటి వాతావరణంలో బోటింగ్ చేయడానికి అనువైనటువంటి ప్రాంతం ఇది. అందమైన పూలతో ఆ ప్రాంతం చాలా హాయిగా అనిపించింది నాకు. బోటింగ్ చూడడానికి చాలామంది టూరిస్టులు ఇక్కడికి వస్తున్నారు. షాపింగ్ కూడా చేస్తూనే ఉన్నారు. 4 టూరిస్టు బస్సెస్లో ఫారినర్స్ రావడం జరిగింది. వాటిని మీరు ఇప్పుడు చూస్తున్నారు. చూడండి, ఇంకా వస్తూనే ఉన్నారు. ఫారినర్స్ ఒక చోట చేరి ఏదో ముచ్చటించుకుంటున్నారు వీళ్ళందరూ కూడా. మట్టంచెర్రి ప్యాలెస్లోకి వీళ్ళందరూ ఎంటర్ కాబోతున్నారు. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది విదేశీయులు ఇక్కడికి రావడం. ఇక్కడ చాలామంది టూరిస్టులు షాపింగ్ చేస్తున్నారు. ఇక్కడ హోటల్లో don't use mobiles అని డిస్ప్లే చేయడం జరిగింది. నాకు ఆశ్చర్యం అనిపించింది. తర్వాత మేము లంచ్కు హోటల్ 18కి రావడం జరిగింది. చాలా పెద్ద హోటల్, మీరు చూడవచ్చు. ఇది ఇన్సైడ్లో చూపెడతాను మీకు హోటల్లో, అవుట్ సైడ్లో కూడా మీకు చూపెడతాను ఫ్రెండ్స్. ఎంత పెద్దగా ఉందో చూడండి. చాలా నీట్గా కూడా ఉంది లోపల. 18 హోటల్ ఉన్నది. కొంచెం నాకు ఆశ్చర్యంగా అనిపించింది, హోటల్ 18 ఏంటి అని. లోపలికి ఎంటర్ అవుతున్నాను.
సో ఇక్కడ ఫారిన్ వాచెస్ మనం చూస్తున్నాము. లండన్ది, తర్వాత టోక్యో, తర్వాత మరికొన్ని ఫారిన్ వాల్ క్లాక్లు మనం చూస్తున్నాము. లోపలికి ఎంటర్ అయ్యాను, ఒక మంచి చిత్రం కనిపించింది నాకు, దాన్ని షూట్ చేశాను. తదుపరి ఆకలి దంచేసింది. మధ్యాహ్నం 2 o'clock అయింది. మా మిత్రులందరూ కలిసి భోజనానికి సిద్ధమయ్యాము. అందరూ కూడా ఆవురావురమంటూ భోజనం చేశారు. నేను కాసేపు అయిన తర్వాత భోజనం చేశాను. వీడియో షూట్ చేయాలి కదా, మీకు ఇన్సైడ్లో ఉన్నటువంటి హోటల్ చూపిస్తున్నాను. చాలా నీట్గా ఉంది హోటల్, చాలా పెద్ద హోటల్, చాలా గ్రాండ్గా ఉంది. అవుట్ సైడ్కి వచ్చాను. అవుట్ సైడ్లో కూడా మీకు హోటల్ను చూపిస్తున్నాను. చూడండి, ఫ్రంట్ సైడ్లో నుంచి ఆ హోటల్ 18 మీరు చూడవచ్చు. నెక్స్ట్ మా ప్రయాణాన్ని కొనసాగించాము. బ్యాక్ టు హైదరాబాద్ టూరిస్ట్లో కూర్చొని ఎయిర్పోర్ట్కు రావడం జరిగింది. ఎయిర్ బస్సులోకి ఎంటర్ అయ్యాము మేము. మాకు ఫ్రంట్ సీట్ దొరకకుండా బ్యాక్లో దొరికింది. లోపలికి వెళ్తూనే ఉన్నాము మేము. మా ఫ్రెండ్స్ అందరు కూడా ముందు ముందు కూర్చున్నారు. వాళ్ళకు ముందు వరుసలో సీట్లు అవైలబుల్గా ఉన్నాయి. అందుకే వాళ్ళను మేము కవర్ చేయలేకపోయాము. కూర్చొని వీడియోని తీస్తున్నాను. మేము కేరళకు వచ్చినప్పుడు ఫ్లైట్లో వచ్చాము. వెళ్ళేటప్పుడు కూడా ఫ్లైట్లోనే వెళ్తున్నాము. మీరు ఇప్పుడు ఫ్లైట్ యొక్క లోపలి భాగాన్ని చూస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది. మా గమ్యస్థానము రాని వచ్చేసింది. మేము ప్లేన్ దిగాము. బస్సులోకి ఎంటర్ అవుతున్నాము. బస్సులోకి ఎంటర్ అయ్యాము. అక్కడి నుంచి ఎయిర్పోర్ట్ దగ్గరికి రావడం జరిగింది. ఆ ఎయిర్పోర్టులో కాసేపు ఫోటోలు, వీడియోలు తీసుకున్నాము. Thank you friends, subscribe my channel. Thank you.